గైస్, మీరు ఎప్పుడైనా మసాలా బొరుగులతో ఇలా చాట్ ప్రిపేర్ చేసుకున్నారా? చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లో చిల్లీస్, పుదీనా, కొత్తిమీర అండ్ కొంచెం బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని ఇది మంచిగా స్మూత్గా పేస్ట్ చేసుకోండి. మసాలా బొరుగులు ఎలా చేస్తామంటే బొరుగులకి కారం పట్టిస్తాము. ఆయిల్లో వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఇలా బొరుగుల్లోకి యాడ్ చేస్తాం. అండ్ కొంచెం మిక్చర్ కూడా యాడ్ చేస్తాము. ఇవి అందరి ఇళ్ళలోనూ స్టాకే ఉంటాయి. ఆ బొరుగులతో ఇలా చాట్ చేసుకోండి. మనం బయట తింటాం కదా బొరుగులు, మనం చాట్ ప్రిపేర్ చేసి ఇస్తారు, సో అలానే ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకొని ఇందులో చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, టొమాటోస్ అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం స్మాష్ చేయండి. బాగా ఉంటాయి, మనకు బయట తిన్న టెక్స్చర్ వస్తుంది. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని తినండి. ఈవినింగ్ టైమ్స్ చాలా బాగుంటాయి. మీరు ప్లెయిన్ బొరుగులతో కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.